చాట్ జీపీటీ ఇదే ఇప్పుడు ట్రెండ్. ముందు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే గూగుల్ సెర్చింగ్పై ఆధారపడేవాళ్ళు. కానీ ఆ జమానా పోయింది. మనతో మాట్లాడే చాట్ జీపీటీ వచ్చేసింది. ఏ సందేహమున్నా, ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా చాట్ జీపీటీని అడిగితే చాలు, అరటిపండు వలిచిపెట్టినట్లుగా అంతా క్షుణ్ణంగా అర్థమయ్యేలా వివరిస్తుంది. దీంతో చాలా తక్కువ సమయంలోనే చాట్ జీపీటీ పాపులర్ అయిపోయింది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాట్ జీపీటీకి అలవాటు పడిపోతున్నారు. ఇక చదువుకునే పిల్లలకైతే చాట్ జీపీటీ దోస్త్ అయిపోయింది. ఇక అనారోగ్య సమస్యలకు పరిష్కారాలను కూడా చాలామంది చాట్ జీపీటీని అడిగి తెలుసుకుంటున్నారు. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా చాట్ జీపీటీ అనాలిసిస్ను పరిగణలోకి తీసుకుంటున్నారు కొందరు. ఇక ఇలా ఉంటే ఒక మహిళ ఏకంగా తన లక్ను పరీక్షించుకోవడానికి చాట్ జీపీటీ సలహాను తీసుకుంది. అందరూ లాటరీ తగలాలని దేవుణ్ణి కోరుకుంటే ఆమె మాత్రం చాట్ జీపీటీ ఇచ్చిన సలహాను సింపుల్గా పాటించి రాత్రికి రాత్రే కోటీశ్వరాలైపోయింది. అమెరికాలోని వర్జీనియాకు చెందిన ఎడ్వర్డ్స్ అనే మహిళ తలరాతను రాత్రికి రాత్రే మార్చేసింది. చాట్ జీపీటీ తనను నమ్మినందుకు ఆమెను కోటీశ్వరాలని చేసింది. చాట్ జీపీటీ మహిళను కోటీశ్వరాలని చేయటం ఏంటని ఆశ్చర్యపోతున్నారా? అయితే ఎడ్వర్డ్ చాట్ జీపీటీ లక్కీ స్టోరీలోకి వెళ్లాల్సిందే. ఎడ్వర్డ్స్ అందరిలాగే ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా చాలా అరుదుగా మాత్రమే లాటరీ కొనుగోలు చేస్తుంది. అయితే ఈసారి ఆమె తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని నిర్ణయించుకుంది. దీనికోసం తన ఫోన్లోని చాట్ జీపీటీ అప్లికేషన్ను ఓపెన్ చేసింది. లాటరీ తీసుకోవడానికి నాకు కొన్ని నెంబర్లు ఇవ్వగలవా అని చాట్ జీపీటీతో అడిగింది. దీనికి బదులుగా చాట్ జీపీటీ ఆమెకు కొన్ని నెంబర్లు సజెస్ట్ చేసింది. దీంతో చాట్ జీపీటీ ఇచ్చిన అంకెలను ఉపయోగించి ఎడ్వర్డ్ ఒక లాటరీ టికెట్ను కొనుగోలు చేసింది. అయితే 2 రోజులకే ఆమె లాటరీలో నగదు గెలిచినట్లు ఆమెకు ఫోన్ మెసేజ్ వచ్చింది. కానీ దాన్ని చూసిన ఎడ్వర్డ్స్ నకిలీ మెసేజ్ అనుకుని లైట్గా తీసుకుంది. కానీ ఆ తర్వాత అది నిజమని తెలుసుకుని ఆశ్చర్యపోయింది. చాట్ జీపీటీ ఇచ్చిన నెంబర్లతో కొన్ని లాటరీ ఏకంగా $50,000 గెలిచింది. ఇక ఇలా ఉంటే తంతే బూరెల బొట్టులో పడ్డట్లు ఆమె లాటరీ కొన్న డబ్బులకు అదనంగా $1 చెల్లించి పవర్ ప్లే ఆప్షన్ ఎంచుకోవడం ఆమె గెలుచుకున్న మొత్తం ఏకంగా 3 రెట్లు పెరిగింది. దీంతో ఎడ్వర్డ్స్ $1,50,000 అంటే మన కరెన్సీలో సుమారు 1,32,00,000 రూపాయలను గెలుచుకుంది. దీంతో ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎన్నాళ్ళ నుంచి లాటరీలు కొన్న తనకు తగలేదని, చాట్ జీపీటీ సహాయంతో కొన్న లాటరీ మాత్రం జాక్పాట్ కొట్టిందని ఆమె ఆనందం వ్యక్తం చేసింది. ఇక ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు గెలుచుకున్న ఎడ్వర్డ్స్ ఈ మొత్తాన్ని దానంగా ఇవ్వాలని నిర్ణయించుకుంది. వెంటనే 3 వేర్వేరు సంస్థలకు విరాళంగా డబ్బును ఇచ్చేసింది. మొదటి విరాళాన్ని మతిమరుపు సమస్యలతో బాధపడుతున్న వారికి సాయం చేస్తున్న సంస్థకు ఇచ్చింది. ఎందుకంటే ఎడ్వర్డ్స్ భర్త కూడా ఇదే సమస్యతో ప్రాణాలు కోల్పోయారు. అలాగే రెండో విరాళాన్ని ఆహార భద్రతను తొలగించి స్థానిక ప్రజలకు పౌష్టికాహారాన్ని అందించడానికి పనిచేసే సంస్థకు అందించింది. ఇక మూడో విరాళాన్ని నేవీ మెరైన్ కార్పస్ రిలీఫ్ సొసైటీకి విరాళంగా సమర్పించింది. తండ్రి జ్ఞాపకార్థం ఈ విరాళం ఇచ్చి మానవత్వాన్ని చాటుకుంది ఎడ్వర్డ్స్. దీంతో ఎడ్వర్డ్స్ లక్తో పాటు దాతృత్వంపై కూడా నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక లాటరీ కొనే ముందు చాట్ జీపీటీతో సలహాలు తీసుకోవటం బెటర్ అని కొందరు కామెంట్స్ పెడుతున్నారు.